నేను పాడుతున్న ఈ గీతము రాణి రత్నప్రభ అను పాత చిత్రంలోనిది. శ్రీ కొసరాజు గారు ఈ గీతాన్ని రచించారు. ఘంటసాల మాస్టర్ గారు ఈ గీతాన్ని ఆలపించారు. భోగాల రామకృష్ణారెడ్డి ప్రస్తుతం పాడుతున్నాడు. ఆ ఆ నిన్న కనిపించింది నన్ను మురిపించింది, నిన్న కనిపించింది నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. ఆ ఆ ఆమె చిరునవ్వులోనే హాయున్నది, ఆమె చిరునవ్వులోనే హాయున్నది, మనసు పులకించగా మధుర భావాలు నాలో నా కలిగించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది. ఆ ఆ మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి, మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి, మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి, మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి, తలచుకొనగానే ఏదో ఆనందము, తలచుకొనగానే ఏదో ఆనందము, వలపు జనియించగా ప్రణయ గీతాలు నా చేత పాడించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. ఆ ఆ సోగ కనులారా చూచింది సొంపారగా, సోగ కనులారా చూచింది సొంపారగా, మూగ కోరికలు చిగురించే ఇంపారగా, మూగ కోరికలు చిగురించే ఇంపారగా, నడచిపోయింది ఎంతో నాజూకుగా, నడచిపోయింది ఎంతో నాజూకుగా, విడిచి మన జాలను విరహతాపాలు మోహాలు రగిలించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆ ఆ ఆ ఆ ఆ.